ఒక రాష్ట్రానికి సీఎం కావటం అంటే సులువైన విషయం కాదు. ఎంతో కష్టపడితే మాత్రమే ముఖ్యమంత్రి కావటం సాధ్యమవుతుందని చెప్పొచ్చు. ఇలా ఎంతో కష్టపడి సీఎం అయిన నేతలలో రేవంత్ రెడ్డి ఒకరు. రేవంత్ రెడ్డి ప్రస్తుతం తన మార్కు పాలనతో అదరగొడుతున్నారు. కొన్ని నిర్ణయాల విషయంలో రేవంత్ రెడ్డి ఒకంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు. పథకాలను సైతం చెప్పిన విధంగా ఆయన అమలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి రెండో సీఎం కాగా సామాన్య మధ్యతరగతి వర్గాల ప్రజలకు మేలు చేసేలా ఆయన కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతేడాది డిసెంబర్ నెల ఏడవ తేదీన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో రేవంత్ రెడ్డి వివాహం జరగ్గా మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి తమ్ముడి కూతురు గీతారెడ్డిని ప్రేమించి పెద్దలను ఒప్పించి రేవంత్ రెడ్డి వివాహం చేసుకున్నారు. రేవంత్ రెడ్డి దంపతులకు ఒకే ఒక కూతురు కాగా ఆ కూతురు పేరు నైమిషారెడ్డి. రేవంత్ రెడ్డి పథకాలకు ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. తెలంగాణ cm revanth reddy ఒకవైపు సినీ ఇండస్ట్రీకి అండగా నిలబడుతూనే మరోవైపు తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద సెలబ్రిటీలైనా వదలటం లేదు. రేవంత్ రెడ్డి ధరణి స్కీమ్ను భూభారతి పేరుతో మార్పు చేయడం గమనార్హం. రేవంత్ రెడ్డి ప్రజలకు మేలు చేసేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీర్ఘకాలంలో ప్రజలకు మంచి జరిగే నిర్ణయాలకు ప్రాధాన్యతనిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం మరింత శరవేగంగా అభివృద్ధి జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు. రేవంత్ రెడ్డి పాలన ఇదే విధంగా కొనసాగితే రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో కూడా రేవంత్ రెడ్డి మళ్లీ సీఎం అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. రేవంత్ రెడ్డి పాలనకు ప్రజలు జై కొడుతూ ఉండటం గమనార్హం.